ఇక మూవీ గురించి చెప్పాలి అని అంటే చూసిన వాళ్ళందరూ చాలా బాగుందని చెప్పారు ఇప్పటివరకు. అది ఆగస్ట్ 22 రోజు మీ నోట నుండి కూడా వినాలనుకుంటున్నాము.
అందరికీ thank you అండి, మా సినిమాని మమ్మల్ని అందరినీ బ్లెస్ చేయడానికి వచ్చినందుకు. అండ్ ఇందాక నా ఫేవరెట్ సాంగ్ అనగా అనగా సాంగ్ ప్లే చేయలేదు. అది సత్యరాజ్ సార్తో చేసిన సాంగ్. అది అన్ని సాంగ్స్ ప్లే చేశారు. అది నాకు సినిమాలో చాలా ఎమోషనల్ సాంగ్ అనమాట, చేసిన ఫస్ట్ సాంగ్ అది. ఆ సాంగ్ తర్వాతే నన్ను మోహన్ సార్ మిగతా మిగతా సాంగ్స్ కూడా ప్రమోట్ చేశారు. Thank you Mohan sir. And ఇస్కితడి ఇస్కితడి song గురించి చెప్పాలంటే ఉదయభాను మేడం గురించి చెప్పాలి. నేను ఒక 2013 2015లో కంటెస్టెంట్గా మేడం యాంకర్గా ఉన్నారు. నేను మళ్ళీ ఒక రౌండ్ సర్కిల్ ఫామ్ అయిన తర్వాత మేడం పక్కన ఒక క్యామియో చేస్తూ కొరియోగ్రాఫర్గా చేశాను. అండ్ మీరు ఇందాక అన్నారు మంచి మాట ఏంటంటే, వశిష్ఠ సార్ ఎప్పుడూ అగ్రెసివ్గా కోపంగా భయపెడుతున్నాడు, దీంట్లో రొమాన్స్ చేశారు సార్. అది కూడా నాకే క్రెడిట్, <laughs> రొమాంటిక్గా చూపించాను సాంచి గారితో. అండ్ నాకు ఇంకో విషయం గుర్తొస్తుంది సార్, నేను కట్
సార్ మీరు కాలు కదపకూడదు అంతే కదా సార్? ట్యూస్డే కాలు కదపదు సార్, మన చేతులతో చేస్తాం. Yes, music please. సాంగ్లో మీరు చేశారు కదా, చూసాను నేను. ఓకే, అదే కదా. ఓకే, సో మోహన్ గారు కొంచెం డాన్స్ చేసి ఆశపడుతున్నారు కాబట్టి మీకు కాస్త బ్రేక్ ఇచ్చి విజయ్ గారికి ఇచ్చేస్తాను మైక్ ఇంకా. సో ప్రొడ్యూసర్ విజయ్ గారు, please speak for all of us.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, మంజుష గారికి, అందరికీ నా ధన్యవాదాలు. మా టీం గురించి, మా టెక్నికల్ టీం గురించి ప్రీ రిలీజ్లో చెప్తాను, ఎందుకంటే ఇది
తను మీరేంటి ఇలా ఉన్నారు అనట్లేదండి, మీరందరూ ఎలా ఉన్నారు అని అడుగుతుంది.
సారీ, మా తెలుగు not so చాలా బాగుంది. సో we are so
answer చెప్పండి, మీకు అర్థమైంది కదా ఎలా ఉన్నారు అది చెప్పండి. కనీసం ఒక అంత సీరియస్ అక్కడ చూడండి, నాకు భయం వేస్తుంది అసలు ప్రేమ చూస్తుంటే.
गलत बात है, नहीं लगना चाहिए यहाँ पर आपको। Anyway, we are so happy to finally announce the release date of our film today, and this project, Tribanadhari Barbarik, is very close to all our hearts. And thank you so much for everyone who has been part of this amazing project, and I can't wait for you all to watch it. And see you at the cinemas on 22nd of August. See you. Bye bye. Thank you so much.
Thank you Sanchi, thank you so much.
Bye bye.
బాబాయా bye బాయా? Popular dialogue Sanchi, what is that Telugu? What is that dialogue?
I just saying fast, fast. సాయంత్రం వరకు వచ్చేద్దాం, సినిమా గినిమా అంటూ వీడియో ప్రోగ్రామ్ పెట్టకండి ప్లీజ్.
ఎవరి పాపులర్ డైలాగ్ అది?
యా, త్రిబాణం అనేది అంటే ఒక కోఇన్సిడెంట్ అవుతుంది యాక్చువల్లీ. మేము ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేసాం, నీ వల్లే నీ వల్లే. బ్యూటిఫుల్, అంటే మామూలు అప్లాజ్ రాలేదు. యూట్యూబ్లో అయితే ఆల్మోస్ట్ 5-6 మిలియన్కి వెళ్ళిపోయింది. ఇన్స్టాలో అయితే ఆల్మోస్ట్ ఒక 20 to 25 millions, 30 million వరకు వెళ్ళి ఉంటుంది. సో అది మొదటి బాణం. రెండో బాణం రిలీజ్ చేసాం, అనగా అనగా కథలా అంటూ ఒక కథని, అందులో కంటెంట్లో ఒక ఇంపార్టెంట్ భాగాన్ని రెండో బాణంగా ప్రజెంట్ చేసాం. మూడో బాణం ఇప్పుడే స్టేజ్ మీద చూశారు మీరు, చాలా షార్ప్గా ఉంది కదా. అదే ఏంటది బార్బరికుడి త్రిబాణాస్త్రంలో అదే చాలా షార్ప్ అంతం అనమాట. సో దాంతో అసలు ఈ సాంగ్ యూట్యూబ్ షేక్ చేస్తుందని గట్టిగా నమ్ముతాం. ఆల్రెడీ ట్రెండింగ్లో ఉంది సాంగ్. మా సినిమాలో అస్త్రాలు ఎవరికి ఉన్నాయి, ఎవరెవరు ఎలా ప్లే చేశారనేది ఈ సినిమా. ప్లీజ్ 22nd అందరూ రెడీగా ఉండండి. ఫస్ట్ గ్లిమ్స్ రిలీజ్ చేసాం, బార్బరికుడి గురించి చెప్పాము. సెకండ్ టీజర్ రిలీజ్ చేసాం, కంటెంట్ ఏంటి ఎలా ఉంది అనేలాగా చేసాం. ఇప్పుడు మూడో బాణం కూడా రాబోతుంది, 10th maybe 10th అనుకుంటున్నాం, ట్రైలర్ రిలీజ్ అయిపోతుంది. సో అది త్రిబాణం ఖచ్చితంగా మీ అందరిని హిట్ చేస్తుంది. అసలు ఆ ట్రైలర్ చూస్తే ఖచ్చితంగా సినిమా చూడాలనిపిస్తుంది. అది నా ఛాలెంజ్, అంత బాగా వచ్చింది. Thank you. నేను చెప్పాను కదా నా దగ్గర బోల్డ్ అంత ఉంది, నేను ప్రీ రిలీజ్లో చాలా మాట్లాడతాను. Thank you. ఇంకా చాలా చాలా చెప్పేది ఉంది, నేను ప్రీ రిలీజ్లో మాట్లాడతాను. Thank you, thank you so much. So.